హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక మంచి సబ్జెక్టుతోని అందరికీ ఉపయోగపడే ఒక మంచి పాయింట్తోని ఒక మంచి కథ తీసుకొని వచ్చాను నేను. ఈ కథ మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ కథ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఒకే సమయంలో ఏదన్నా పని చేయాలంటే అది ఎక్కువ టైం తీసుకునే పని ఉంటుంది. మనం తెలివితేటలుగా ఆలోచిస్తే అదే పనిని చాలా తక్కువ టైంలో కూడా పూర్తి చేయాల్సి వచ్చింది. అంటే కొన్ని కొన్ని పనులు మనం దాని మీద ఒక అంచనా లేకపోతే, దాని మీద ఒక అవగాహన అనేది లేకపోతే మనం ఆ పని అనేది చాలా లేటుగా కూడా పూర్తయింది. అదే పని అనేది ఒక తెలివి అంటే థింక్ బాగా ఆలోచిస్తే ఆ పని అనేది తొందరగా చేసే అవకాశాలు ఉంటాయి. అది ఎలాగా ఏంటి అనేది ఈ స్టోరీలో ఉంటుంది, ఈ కథలో ఉంటుంది. ఇది శ్రద్ధగా వినండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ కథలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు. ఓకే, సో ఆ కథ ఏంటంటే ఒక ట్రైనర్ ట్రైనర్ అంటే వాళ్ళకి ఏదో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. అంటే విద్యార్థులే కావచ్చు, లేకపోతే మీరు అనుకోవచ్చు విద్యార్థులే అనుకోండి, లేకపోతే ఏదన్నా ఏదైనా ట్రైనింగ్ తీసుకునే ఆ విధంగానే అనుకున్నా ఏం కాదు. అయితే దీంట్లో మాత్రం లాజిక్ మాత్రం ఎతకండి. అయితే ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. మ్యాక్సిమం ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల దాకా నేర్చుకునే ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు ఉంటారు అన్నమాట. అయితే ఇతను ఏం చేస్తాడంటే వీళ్ళందరికీ ఒక పరీక్ష పెడతాడు. ఒకే సమయంలో ఒకే సమయంలో ఈ పని నేను ఒక పని చెప్తా, ఆ పని మీరు ఏ టైంలో చేస్తారో చూస్తా అని చెప్పేసి వాళ్ళకు పది నిమిషాలు టైం ఇస్తారనమాట. ఈ పది నిమిషాల టైంలలో మీరు పూర్తి చేస్తారా చేయరా అని చెప్పి. సరే సార్, ఏంటి ఆ పని ఏంటంటే సార్ చెప్పండి సార్ అంటే, మనిషికి అంటే ఒక్కొక్కరికి ఒక బెలూన్ బెలూన్ ఊది దాని మీద వాళ్ళ వాళ్ళ పేర్లు అనేది రాస్తారనమాట. రాసిన తర్వాత అంటే ఇప్పుడు నేనున్నా, నాకు ఒక పెద్ద బెలూన్ ఉంది, దాని మీద నా పేరు, అట్లా ఇంకొకడు వాడి వాడి పేరు మీద వాడి బెలూన్, వాడి బెలూన్ మీద వాడి పేరు, అట్లాగా ఈ ఒక మూడు వందల మంది ఉన్నప్పుడు మూడు వందల మంది ఉన్నప్పుడు ఆ మూడు వందల మందికి కూడా ప్రతి ఒక్క బెలూన్ మీద వాళ్ళ వాళ్ళ పేరు ఉన్నాయి. సరే, వీళ్ళు ఏం చేశారు, ఈ బెలూ ఈ బెలూన్లు మొత్తం పట్టుకుని ఉంటే ఈ సార్ అంటారు కదా, పెద్ద హాల్ ఉంటుంది అనమాట అక్కడ. ఆ హాల్లోకి వెళ్ళి ఈ బెలూన్లు వేసి రాపోండి అంటే వీళ్ళు డోర్ తెరుచుకొని వెళ్ళి ఆ బెలూన్లు అనేది దానిలో పడేసి వచ్చేస్తారు. అదేంటి ఇది పెద్ద పనేం కాదు కదని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉంటారు అనమాట. అనుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఒక ఐదు నిమిషాలు టైం తీసుకున్న తర్వాత ఈ సార్ ఏం చేస్తారు, ఈ బెలూన్ అనేది ఆ హాల్లో గదిలో ఉన్నాయి కాబట్టి ఎవరి బెలూన్ అనేది వాళ్ళు తీసుకుని రండి, మీకు ఒక పది నిమిషాలు టైం ఇస్తున్నా అని చెప్పి ఈ సార్ అంటాడు. అన్న తర్వాత ఓకే సార్, అది అది పెద్ద సమస్య ఏంటి సార్ అంటే, సరే వెళ్ళి రాకుండా అంటాడు. అదే ఒక పది నిమిషాలు టైం ఇస్తాడు. ఇచ్చిన తర్వాత వీళ్ళందరూ కలిసి ఒకేసారి వెళ్తారు. ఎవరైతే ముందాలు వస్తారో వాళ్ళకు ఒక పెద్ద గిఫ్ట్ ఉంటుందని చెప్తాను అనమాట. కానీ ఏంటంటే దీంట్లో ఒక టైం టైం అనేది పెట్టుకున్నారు అనమాట. ఆ టైంలోనే రావాలి. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ఆ గిఫ్ట్ అనేది నేను తీసుకోవాలి, నాకే రావాలి, నేనే గెలవాలని చెప్పేసి వీళ్ళందరూ ఏం చేస్తారు, ఆ తొందరగా ఆ గదిలోకి వెళ్ళి ఆ హాల్లోకి వెళ్ళి వాళ్ళ బెలూన్ అనేది ఎక్కడుందని చెప్పి ఎత్తుకుంటూ ఉంటారు. కానీ ఒకటి దీనివల్ల ఏంటంటే ఈ బెలూన్ మొత్తం కూడా ఒకటే కలర్, ఈ బెలూన్ మొత్తం కూడా ఒకటే కలర్, అంటే ఒక రెడ్ అనుకోండి, బ్లూ అనుకోండి, మన వైట్ అనుకోండి, ఏదైనా సరే ఒకటే కలర్లో ఈ బెలూన్ మొత్తం ఉన్నాయన్నమాట. సరే వీళ్ళందరూ కలిసి గబగబా వెళ్ళి చూస్తూ ఉంటారు. ఐదు నిమిషాలు అయిపోయింది, నా ఆరు నిమిషాలు అయిపోయింది, ఏడు నిమిషాలు అయిపోయింది, ఇక టైం చూసుకుంటూ ఉంటారు.
ఎంత చూసినా కానీ ఎవరి బెలూన్ వాళ్ళకి దొరకదు. దొరకకుండా ఆయన అవతల హాల్లో ఉండి అవతల గదిలో ఉండి విజిలేస్తాడు. పది నిమిషాలు అయిపోయింది, విజిలేసేస్తాడు. ఇక వీళ్ళు ఏం చేస్తారు, మెదలకుండా వచ్చేస్తారు అనమాట. వచ్చిన తర్వాత మీకు మీ మీ బెలూన్ అనేది ఎవరు తీసుకున్నారు, ఏమన్నా ఎవరికి వచ్చినా చూపెట్టండి అంటే, ఎవరు ఎతికారో చూపెట్టండి అంటే ఒక్కడి దగ్గర కూడా ఈ బెలూన్ అనేది దొరకదు పది నిమిషాల టైంలో. సరే ఎవరికైనా దొరికిందా అంటే ఎవరికి దొరకలేదు సార్, ఆ బెలూన్ మొత్తం కలిసిపోయినాయి, ఎవరెవరి పేరు ఎతకాలంటే మాకు అంటే దొరకలేదు అని చెప్పి వీళ్ళందరూ కూడా ఒకటే సమాధానం చెప్తారు. చెప్పిన తర్వాత సరే నేను ఇంకొక మీకు ఒక ఛాన్స్ ఇస్తాను, ఈ తాప ఇరవై నిమిషాలు టైం ఇస్తా, ఈ ఇరవై నిమిషాల టైంలల్లో ఇప్పటికైనా మీరు చూస్తారంటే ఓకే సార్ గ్యారంటీ చూస్తామని చెప్పేసి మళ్ళీ అంటారు. అన్న తర్వాత మళ్ళీ టైం పెట్టుకుంటారు, ఇరవై నిమిషాల టైం వెళ్తారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వా మన గో అంటే వీళ్ళు వెళ్ళిపోతారు ఆ హాల్లోకి. ఈ తప్ప ఫస్ట్ ఎత్తు అంటే ఫస్ట్ ఏంటంటే అశ్రద్ధగా ఎతుకుతారు అనమాట, దొరికిద్దిలే అని చెప్పి. ఇది రెండోసారి ఒకేసారి పొలంని లోనికి వెళ్ళేలాడికి ఆ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఈ కంగారులల్లా ఒక్కడికి కూడా ఫస్ట్ అయినా కొద్దిగా నిదానంగా ఎతికారు కాబట్టి ప్రతి ఒక్క పేరు చూసుకున్నారు ఆ బెలూన్ మీద, ఎవరి పేరు ఎవరికి దొరకట్లే. ఈ కంగారు కంగారుగా ఎతకడం వల్ల అసలు ఎవరి పేరు కూడా ఎవరికి అర్థమే కావట్లే. ఐదు నిమిషాలు అయిపోయింది, పది నిమిషాలు అయిపోయింది, పదిహేను నిమిషాలు అయిపోయింది, ఇరవై నిమిషాలు అయిపోయింది, కానీ ఎవరికి దొరకలేదు. అక్కడ టైం అయిపోయింది. టైం అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ వచ్చేస్తారు. ఇప్పుడు ఎవరికన్నా దొరికిందా అంటాడు. అన్న తర్వాత దొరకలేదు సార్, ఎంతగానో ప్రయత్నించినా కానీ ఆ బెలూన్ నా పేరు మీద ఉన్న బెలూన్ అనేది ఎవరికి దొరకలేదు సార్ అని చెప్పి అందరూ కూడా అదే సమాధానం చెప్తున్నారు అనమాట. చెప్పిన తర్వాత సరే ఇప్పుడు మీకు నేను అరగంట టైం ఇస్తా, అరగంట టైంలల్లా మీరు ఎవరి బెలూన్ అనేది వాళ్ళు ఎత్తుక్కోకుండా, ఇప్పుడు నీకు నీ పేరు మీద బెలూన్ దొరికింది అనుకోండి, ఆ పేరు పెట్టి పిలిస్తే నేను వచ్చి నేను తీసుకుంటా. నాకు నేను ఎతికిన తర్వాత నాకు ఏ బెలూన్ అయితే దొరికిందో ఆ బెలూన్ పేరు మీద ఉన్న వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి తీసుకుంటారు. అలాగే ఒకరు ఒకరు పేరు పిలుచుకొని ఎవరికైతే ఏం బెలూన్ దొరికిందో ఒకరు ఒకరు పిలుచుకొని మీరు తీసుకుని రండి అని చెప్పి చెప్తారు అన్నమాట. ఆయన అడిగి సరేలే ఇదేదో ప్లాన్ బాగుంది అని చెప్పేసి వీళ్ళందరూ కలిసి ఆ హాల్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్ళామంటే ఏదో ఒక బెలూన్ తీసుకోవటం, ఆ దాని మీద పేరు చదవటం, ఆ రాకేష్ సురేష్ నరేష్ అని పిలవటం, వాడు వచ్చి తీసుకోవటం. అలాగే ఒకరు ఒకరు పేరు పిలవటం వల్ల ఇతను టైం ఎక్కువ ఇచ్చినా కానీ, ఇలా సారు టైం ఎక్కువ ఇచ్చినా కానీ ఐదు నిమిషాలల్లా ఈ బెలూన్లన్నీ పట్టుకొని ఇక్కడ సార్ దగ్గరకు వచ్చేస్తారు. సార్ దగ్గరకు వచ్చేసిన తర్వాత వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు ఫస్ట్, అదేంటి ఫస్ట్ ఎవరు బెలూన్ అనేది వాళ్ళు ఎత్తుక్కుంటే దొరకలేదు, ఈ రెండోసారి కూడా కంగారుగా మనం అందరం కలిసి వెళ్ళి ఆ బెలూన్ అనేది ఎవరి పేరు మీద అంటే ఎవరు ఎవరి బెలూన్ వాళ్ళు ఎత్తుక్కున్నా దొరకలేదు. మూడోసారి మాత్రం మనకు ఇంకా టైం ఎక్కువ ఇచ్చినా కానీ ఓన్లీ ఐదు నిమిషాలల్లా మనం పూర్తి చేసుకొని నాకు ఒక బెలూన్ దొరికితే నేను ఆ పేరు ఏంటో చదివితే ఆ బెలూన్ వచ్చేసి పదం వేరేటోడు తీసుకున్నాడు. అట్లాగా వేరేటోడు దగ్గర ఉన్న నా బెలూన్ వాడి పేరు చదివితే నేను వచ్చి తీసుకున్నాను. ఇట్లా ఒక ఐదు నిమిషాలలో పూర్తి అయిపోయింది. ఏంటి ఇదంతా సేమ్ ఒకటే ప్రాసెస్, కానీ ఏంటి ప్లాన్ మార్చారనమాట. అని వీళ్ళు వీళ్ళు డిస్కషన్ చేసుకుని సార్ని అడిగిన తర్వాత ఇదే ఒకే సమయంలో ఒకే పనిని మనం లేటుగా చేయొచ్చు, దాన్ని చాలా తక్కువ టైంలో చేయొచ్చు అని చెప్పి ఆ సారు వీళ్ళందరికీ బోధిస్తాడు. బోధించిన తర్వాత అప్పుడు అందరూ అర్థం చేసుకుంటారు అనమాట. ఆహా, ఇది మనం ఆలోచించేది ఏంటంటే నాది, ఈ కథలో సారాంశం ఏంటంటే నాది, నేనే చేయాలి, నేనే పారు మన కష్టపడాలి, నేనే దానికి మన రాజైనా మంత్రి అయినా ఏదైనా కానీ నేనే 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 నాది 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 అనుకుంటే అది చాలా తప్పు. ఒకరికి ఒకరు సాయం చేసుకుంటే నా కష్టాన్ని ఇంకొకరితో పంచుకొని, ఇంకొకరి కష్టాన్ని కూడా నేను పంచుకొని, ఒకరికి ఒకరు మనం సాయం చేసుకుంటే ఏ పనైనా సరే, ఎంత కష్టమైన పనైనా సరే అది చాలా తక్కువ టైంలో చాలా సులువుగా, చాలా అనుకున్న టయానికన్నా చాలా తక్కువ టైంలో కూడా ఏ పనైనా మనం పూర్తి చేయొచ్చు. ఈ కథలో సారాంశం అదే. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి కథలు అందించడానికి నేనున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లు, లైక్, షేర్ చేయడానికి మీరున్నారు. కాబట్టి ఈ కథ, ఇటువంటి కథలు మా ఛానల్లో ఎన్నో వస్తూ ఉంటాయి. నోట్ మోటివేషన్ కథలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.